నమస్తే, ఎలా ఉన్నారు అందరూ కూడా? మీరు అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా చక్కనైనటువంటి సమాధానాలు నేరుగా చూపిందామని చెప్పేసి నేను నేరుగా రావడం జరిగింది. అయితే ఈ యొక్క నేను పెట్టే ప్రతి వీడియో కూడాను భజన సాంప్రదాయం అనేటువంటిది తగ్గిపోతున్నటువంటి ఈ రోజుల్లో భజన సాంప్రదాయాన్ని కాస్త కూస్త ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి నేను చేసేటువంటి చిన్న ప్రయత్నం ఇది. అంటే దానికి సంబంధించినటువంటి ఒక సరదాగా నలుగురు కూర్చుని గుళ్ళో భక్తితో ఆలపించేటువంటి భజన కీర్తనల యొక్క సాహిత్యం మాత్రమే నేను అందిస్తున్నాను. ఫస్ట్ ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. సరదాగా మీరంతా కూర్చుని గుళ్ళో నామ సంకీర్తన చేసుకోవడానికి సరిపడినంత సాహిత్యాన్ని మాత్రమే ప్రస్తుతం నేను అందిస్తున్నాను. అంటే ముందు ముందు స్వరాలు కావచ్చు, కీబోర్డ్ ప్లేయింగ్ కావచ్చు, ఆన్లైన్ క్లాసులు కావచ్చు, ఏమైనా చేస్తాను. అంటే అప్పటి వరకు మీరు కంగారు పడితే కాస్త వెయిట్ చేస్తూ ఉండండి. అయితే దీని సమాధానాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సమాధానం చెప్తాను. సాపిరెడ్డి గారు ఎక్కడ ఉన్నావో స్వామి అన్న పాటకు భీంప్లస్ రాగంలో సూపర్ సార్ బాగుందన్నారు. శ్యామసుందర ప్రేమ మందిర అన్న పాట పెట్టమన్నారు, ఖచ్చితంగా పెడతానండి. శ్యామసుందర ప్రేమ మందిర అనే పాట మీకు పెట్టాలి అంటే కనుక ఆ పాటకు సంబంధించిన కాపీరైట్ లేకుండా ఉంటే కనుక నేను ఖచ్చితంగా పాట పెడతాను. అయితే సినిమా పాటల్లో నా ఛానల్లో చాలా తక్కువ ఉండొచ్చు, బహుశా అది మీరు గమనిస్తారు ముందు ముందు ఖచ్చితంగా. ఎనీవే, మీరు కామెంట్ చేసినందుకు మీకు thank you. Mohan Krishna Mohan Krishna Balla Balla Mohan Krishna గారు కామెంట్ చేశారు ఏ విధంగా అంటే, చాలా బాగుంది గురువు గారు, thank you అని మీకు లైక్ కూడా కొట్టాను. మీరు కూడా మోహన్ కృష్ణ గారు మీరు కూడా భజన చేస్తారని నేను చూశాను, మీ వీడియోలు కూడా కొన్ని చూశాను. మీరు కూడా సాహిత్యాన్ని నలుగురు పంచిపెట్టే పని చేస్తున్నారు, ధన్యవాదాలు మీకు. అరుణ గరికిపాటి గారు ఈ పాట భాగేశ్వర్లో చేశాను సార్, నేను ఛానల్లో పెట్టాను. ఓకే, గరికిపాటి అరుణ గారు వారి యొక్క ఛానల్లో పెట్టారంట భాగేశ్వరి రాగంలో ఎక్కడ ఉన్నావో స్వామి, ఎక్కడ ఉన్నావో స్వామి ఒకసారి అగుపించవేమి. ఓకే, thank you, అది కూడా చాలా బాగుంటుంది. నేను భీమా భీంప్లాస్లో చేశాను, మీరు భాగేశ్వర్లో చేశారు, ఇబ్బంది లేదు, ఏ రాగంలో చేసుకోవచ్చండి అరుణ్ గారు. ఓకే, మారుతి ప్రసాద్ రెడ్డి వారు కామెంట్ చేశారు, ఆహా తోడి రాగంలో ఆహా బ్రహ్మాండమైన ఆది మంత్రము అనేటువంటి పాటకు కామెంట్ చేశారు. రెండు రెండు లేదా ఒకటిన శృతి చేయండి అన్నారు. సరే అండి, ముందు మన వాళ్ళు చాలామంది కూడా యూట్యూబ్లో ఒక రాగాన్ని అన్ని శృతుల్లో వాయించుకునేటువంటి ఒక చిన్న ఫార్ములా చాలామంది చెప్పున్నారు. అది ఫార్ములా ఒకసారి అబ్జర్వ్ చేయండి, నేను కూడా పెడతాను అవసరం అయితే. ముందు ముందు వీడియోలో ఒక రాగాన్ని అన్ని శృతుల్లో ఎలా వాయించాలనేటువంటి విషయాన్ని కూడా నేను ముందు ముందు వీడియోలో పెడతాను, అది కూడా మీరు చూడొచ్చు. Thank you. తర్వాత కొద్దిగా స్లోగా చేయండి గురువుగారు, స్వరము కూడా వివరిస్తూ చాలా బాగుందండి. అరుణ గారు, గారపాటి గారు మళ్ళీ. ఓకే, thank you, ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడే లైక్ కొట్టాను మీ కామెంట్కి. అయితే Rameshwara engineering works, okay, Rameshwara engineering works అసలు ఏం అర్థం కావట్లేదు, మీరు ఏం ప్లే చేస్తున్నారు, అప్లోడ్ చేసే ముందు ఒకసారి చూడండి సార్ ఎలా ఉందో. నేను మీకు మొదటే చెప్పాను, కేవలం భజనకు సంబంధించిన సాహిత్యాన్ని ఒక జిరాక్స్ని మీకు ఇస్తున్నాను, దాంట్లో మీరు చూసుకోండి, మరి దాన్ని మరి ఒకటికి రెండు సార్లు చూసుకోండి, అది చదువుకోండి, దాన్ని పాడుకోండి, అంతే తప్ప అర్థం కావట్లేదంటే మిమ్మల్ని సంగీతంలో నిష్ణాతులు చేసే శక్తి నా దగ్గర లేదు. ఈ పావుగంట వీడియోలో ఏమైంది, ఈ పావుగంట వీడియోలో మిమ్మల్ని సంగీతంలో నిష్ణాతులు చేసే శక్తి నా దగ్గర లేదు సార్. పావుగంటలో మీకు ఏమొస్తుంది అర్థం కావడానికి? ఎంతో కొంత భజనలో కానీ కీబోర్డ్లో కానీ టచ్ ఉంటే, స్వరంలో టచ్ ఉంటే నేను చెప్పి అర్థమవుతాయి. సరే, ఎనీవే కామెంట్ చేసినందుకు సంతోషం. మరి ఇంకొకసారి మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. Thank you, all the best. గురు కటాక్ష సిద్ధిరస్తు. ట్రై ఆల్ సిద్ధయ్య పాటలు ప్లే టు రీచ్ పియానో అన్నారు. Thank you అండి. దేవరాజు గారు, కే దేవరాజు గారు కామెంట్ చేశారు, సిద్ధయ్య గారు పాటలు పెట్టమన్నారు సార్, ఏ మరోలా భావించద్దు, సిద్ధయ్య గారి యొక్క పాటలు నా దగ్గర లేవండి, మీరు ఇలా అంటున్నందుకు నేను బాధపడుతున్నాను. సిద్ధయ్య గారి సాహిత్యం నా దగ్గర లేదు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి వారు ఎవరైనా సరే తమ దగ్గర సిద్ధయ్య గారి పాటలు కనుక మీ దగ్గర ఉంటే నాకు పెడితే కనుక నేను ఖచ్చితంగా ఆ పాటలను నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. దేవరాజు గారు మీ దగ్గర ఉన్నా సరే నాకు కొంచెం మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే మిమ్మల్ని కలుస్తాను, వచ్చి మీ దగ్గర ఉన్నటువంటి ఆ సాహిత్యాన్ని నేను తీసుకుంటాను. Thank you Devaraju గారు. ఆ తర్వాత ఆహా బ్రహ్మాండమైన అయ్యింది. తర్వాత పులి అమూల్య, అమూల్య పులి చాలా బాగుందండి, thank you అమ్మ. వెంకటరమణ గారు ఆర్వి డీజే వారు, కేజే వెంకటరమణ గారు super sir, thank you. అయ్యా దర్శనం అనే పాట కామెంట్ పెట్టారు, ఓకే thank you sir. అలాగే ఏడుకొండలవాడు తోడి రాగము భజన కీర్తనకి దానికి కామెంట్ పెట్టారు, వీడియో చాలా బాగుందని ముల్లపూడి మన్యం గారు, good video sir, thank you sir Manyam గారు, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. గజరాజు నేలిన గన్నుడి తడేనండి అంటూ హనుమంతరావు మోరకొండ, హనుమంతరావు మోరకొండ వారు గజరాజు నేలిన ఘనుడి తడేనండి అని పేరు పెట్టారు అనేటువంటి కామెంట్స్. అంటే ఇది వారు పెట్టారు అంటే వారి వీడియో, నా వీడియో మొత్తం అంతా వారు చూశారు, పరిశీలించారు, నాకు అర్థమవుతుంది. Thank you sir Hanumantharao గారు, ఏడుకొండలవాడు. తర్వాత అరుణ గారిపాటి వారు, చాలా బాగా చూపిస్తున్నారు, కొద్దిగా స్లోగా లెర్నర్స్కి కూడా అర్థమవుతుంది. స్వరం కూడా ప్రొవైడ్ చేస్తే గురుగారు ఖచ్చితంగా అమ్మ లెర్నర్స్ కోసము నేను స్లోగా చూపించినంత మాత్రాన లెర్నర్స్ వాయించలేరు. ఎంతో కొంత స్వరపరిచయం అనేది ఉండాలి. సరళి స్వరాలు కానీ, జంట స్వరాలు కానీ, అలంకారాలు కానీ, దాటు స్వరాలు కానీ, హెచ్చు స్థాయి స్వరాలు కానీ, స్వరజతులు కానీ ఎంతో కొంత కాస్త లెర్నింగ్ ఆల్రెడీ చేసిన వాళ్ళకి నేను చెప్పింది అర్థమవుతుందమ్మా ఈ స్వరస్థానం అర్థం చేసుకోవాలంటే. అంతేగాని మొత్తం అంతా అర్థం కావాలంటే కనుక నేను మొట్టమొదటి నుంచి మీకు క్లాసులు స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మొట్టమొదటి నుంచి క్లాసులు స్టార్ట్ చేయాలంటే ఈ పావుగంట వీడియోలు అంత అయ్యేది కాదు. ఎంతో కొంత స్వరపరిచయం ఉండాలి తల్లి. ఎంతో కొంత స్వరపరిచయం ఉంటే కనుక మీకు ఆటోమేటిక్గా వస్తుంది. స్వరపరిచయం లేని వాళ్ళు నేరుగా కాంటాక్ట్ చేయండి నా నెంబర్కి. ఏం చేయాలో అనేది విషయం నేను చూపిస్తాను. స్లోగా చూపించమన్నారు. స్లోగా చూపిస్తే వీడియో లెంత్ అవుద్ది, ల్యాగ్ అవుద్ది, కొత్త వాళ్ళు చూడడానికి ఇబ్బంది పడతారు. సో దయచేసి ఎప్పటికీ ఈ వీడియోలు ఈ విధంగా తీసుకోండి. తర్వాత ప్రతి స్వరం కూడా విడివిడిగా చెప్తాను నేను. మన ఛానల్ కొంచెం డెవలప్ అయిన తర్వాత, సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత, ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా వీడియో ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా స్వరాలు కూడా చెప్తాను. తర్వాత వచ్చి సిరిపురం విఠల్ గారు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. మీరు మీకు ధన్యవాదాలు. మీరు చెప్పే విధానం చాలా బాగుంది, మీ ఛానల్ పేరు ఇంకా బాగుంది. మీరు మరెన్నో వీడియోలు చేయాలని కోరుకుంటున్నాను. ఒకటిన్నర శృతిలో వీలైతే చెప్పగలనని మనవి. ఖచ్చితంగా అండి, మీకు ఒకటిన్నర శృతిలో కాదు అన్ని శృతులలో కూడా ఒక రాగాన్ని ఏ విధంగా వాయించాలనేటువంటి చిన్న ఫార్ములా ఒకటి అతి త్వరలో మన ఛానల్లో పెడుతున్నాను. అది కూడా చూసి మీరు నేర్చుకోవచ్చు. ఒక రాగాన్ని ఒక శృతిలో కాకుండా ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, నాలుగు, నాలుగున్నర, ఐదు, ఐదున్నర, ఆరు, ఆరున్నర, ఏడు అన్ని శృతుల్లో కూడా మీరు వాయించుకునేలాగా నేను ఖచ్చితంగా నేను చూపిస్తాను. ఆ వీడియో కూడా మీరు చూసి ఆనందించారు. కానీ అన్ని వీడియోలు చూపిస్తాను మీకు. Thank you. Anyway Siripuram వారు తర్వాత ఆ తర్వాత ఆనంద రససుందరి అనే పాటకు కామెంట్ పెట్టారు. చాలా బాగా చూపిస్తున్నారు, కొద్దిగా స్లోగా చూపించండి లెర్నర్స్ కోసం. ఓకే, లెర్నర్స్ కోసం స్లోగా కావాలంటే తర్వాత విషయాల్లో, తర్వాత వచ్చేటువంటి వీడియోల్లో ప్రతి వీడియోలో కూడా లెర్నర్స్ కోసం ఒక స్వరం అనేది నేను చేస్తాను. ఆ స్వరం చేసినప్పుడు వారికి బాగుంటుంది. ఈ పాటకు స్వరం పర్సనల్గా పెట్టండి అన్నారు. ఖచ్చితంగా అమ్మ నాకు ఒకసారి ఫోన్ చేయండి, మీకు ఆ స్వరాన్ని మీకు పెడతాను. అలాగే సిరిపురం విఠల గారు మీరు చెప్పే చాలా బాగుంది సార్, మీ ఛానల్ పేరు ఇంకా బాగుంది, మరి మీరు ఎన్నో వీడియోలు చేయాలని ఒకటిన్నర సూత్రం. అలాగే సార్ విఠల్ గారు మీకు చెప్తాను, ఖచ్చితంగా ఒకటిన్నర సూత్రంలో చెప్తాను. అదేవిధంగా నాగశ్రీ గారు నాగశ్రీ గారు నేను గుడిలో పెడ పాడుతున్నాము గురుగారు చాలా చక్కగా నేర్పించారు. గుడిలో పాడుతున్నారంట, సంతోషం అమ్మ, గుడిలో ఈ పాట పాడుతున్నారు తల్లి, సంతోషం. జనని శివకామిని అనే పాట పెట్టమన్నారు నాగశ్రీ గారు. తప్ప నాగశ్రీ గారు తప్పనిసరిగా ఆల్రెడీ పెట్టానండి. జనని శివకామిని అనే పాట చాలా భక్తి రసమైనటువంటి పాట, ఆ పాట నేను పెట్టున్నాను, ఒకసారి చూడండి. మధు మాధురి లత గారు ధన్యవాదాలండి మీకు కూడా. స్వరాలు పెట్టండి గురూజీ. బొడ్డుపల్లి శ్రీనివాసాచారి బొడ్డుపల్లి శ్రీనివాసాచారి గారు స్వరాలు పెట్టండి గురూజీ అన్నారు. ఖచ్చితంగా నేను స్వరాలు పెడతానంటే రాబోయే వీడియోలో. ఈ పాటలు కేవలం సాహిత్యం మాత్రమే అందిస్తున్నాను ప్రస్తుతానికి. సాహిత్యం ఒక వెయ్యి పాటలు నా టార్గెట్ అనేది ఒక వెయ్యి పాటలు మీకు అందించిన తర్వాత యూట్యూబ్ ఛానల్ ద్వారా ఖచ్చితంగా నేను స్వరాలు కూడా ఇస్తూ ఉంటాను. ఆ స్వరము సాహిత్యం అంతా కూడా ఒక పాట అనేది అంత కరెక్ట్ కాదు నాకు తెలిసి. పెడతాను, అది కూడా పెడతాను. ప్రస్తుతానికి సాహిత్యం తీసుకోండి, ఈ పాట నోటికి బాగా వచ్చేలా నేర్చుకోండి, తర్వాత స్వరం పెడతాను ఖచ్చితంగా అందరికీ కూడా. ఓకేనా? Thank you.